కళాకారుల ఐక్యత, ఉద్యమ కళాకారుల హక్కులను, హక్కులు సాధించాలంటే పోరాటం చేయాలి. హక్కులు సాధించాలంటే హక్కులు సాధించాలంటే ఉద్యమ కళాకారుల ఐక్యత.
పోరాటం చేయాలి. పోరాటం చేయాలి. మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి, మంచి మంచి మల్లెలేరి మల్లె పూల దండాలల్లి, మల్లె పూల దండాలేతుమో మా పెరియరు రామస్వామి నాయకర్, మల్లె పూల దండాలేతుమో మా పెరియరు రామస్వామి నాయకర్, మదిల నిన్ను తలుచుకుందుమో మా పెరియరు రామస్వామి నాయకర్, మదిల నిన్ను తలుచుకుందుమో మా పెరియరు రామస్వామి నాయకర్. మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి, ఆ మంచి మంచి బంతులేరి బంతి పూల దండాలల్లి, ఆ బంతి పూల దండాలేతుమో మా భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్. బల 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 హరే. ఆ మదిల అతండాలంటూ వేడుకుందుమో మా భారత రత్న బాబాసాహెబ్ అంబేద్కర్. మంచి సేమంతులేరి సేమంతుల మలాలల్లి, బల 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 హరే. ఆ మంచి సేమంతులేరి సేమంతుల మలాలల్లి, ఆ సేమంతుల మలాలేతుమో మా ఛత్రపతి సాహు మహారాజుకి. అరే! అసలమంటూ వేడుకుందుమో మా ఛత్రపతి సాహు మహారాజుకి. ఆ రంగు రంగుల రంగుల దండాలని, అరే అరే అరే, ఆ రంగు రంగుల పూలనే.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత ఇవ్వాలి. సాంస్కృతిక సారథిలో కళాకారులకు ఉద్యోగాలు ఇవ్వాలి. సాంస్కృతిక సారథిలో కళాకారులకు ఉద్యోగాలు వర్ధిల్లాలి. నిరుద్యోగ కళాకారుల ఐక్యత. ఇక కళాకారులు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఒక 1000 మందికి ఉద్యోగాలు ఇస్తామని మన రేవంత్ రెడ్డి సారు అంతకుముందు ఆయన PCC ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చెప్పిండు. అదేవిధంగా వాళ్ళదే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి నిరుద్యోగ కళాకారులకు ఎంతమంది ఉన్నారో ప్రతి ఒక్క కళాకారుని కూడా సారథిలో ఉద్యోగాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఇవాళ గత గవర్నమెంట్ ప్రభుత్వం చాలా నిరుద్యోగ వాళ్ళకు అనుకున్న వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చారు. నిజమైన కళాకారులను మొత్తం వెనకకు పెట్టిర్రు. దయచేసి ఈ గవర్నమెంట్ అయినా ప్రతి ఒక్క కళాకారుని గుర్తించి నిజమైన కళాకారులకు సారథిలో ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మేము కోరుకుంటూ కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. అరే వండిన కుండను గుంజక తినే పుండా కోరు కొడుకుల పైన మండే గుండెల దండోరేసి పల్లె గొంతుల పాట వాడి
పల్లె గొంతుల పాట వాడి, పల్లె గొంతుల పాట వాడి,
అరరరరర హ! కలకు గజలు కట్టిండ్రు నా కౌలు కళాకారులు, కలకు గజలు
కలకు గజలు కట్టిండ్రు నా కవులు కళాకారులు,
ఆ గలాలెత్తి పాడిండ్రు నా కౌలు కళాకారులు.
అరే కళాలెత్తి పాడిండ్రు నా కవులు కళాకారులు.
అన్యాయాలు జరిగే కాడ అలజడి సృష్టించే కాడ అక్రమాల నాపచూడ గుంపుగా 10 మంది కూడా
గుంపుగా 10 మంది కూడా, గుంపుగా 10 మంది కూడా,
అరరరరర హ! కలకు గజ్జలు కట్టిండ్రు నా కౌలు కళాకారులు, కలకు గజలు
కలకు గజలు కట్టిండ్రు నా కవులు కళాకారులు,
ఆ గలాలెత్తి పాడిండ్రు నా కౌలు కళాకారులు.
కళాలెత్తి పాడిండ్రు నా కవులు కళాకారులు.
బక్కా కులం పేదలనంతా ఒకటిగా చేసుకొని కూలీ నాలి చెమటా సుఖల కష్టాఫలితం దక్కాలని
కష్టఫలితం దక్కాలని, కష్టఫలితం దక్కాలని,
అరరరరర హ! కలకు గజ్జలు కట్టిండ్రు నా కౌలు కళాకారులు, కలకు గజ్జలు
కలకు గజలు కట్టిండ్రు నా కవులు కళాకారులు,
ఆ గలాలెత్తి పాడిండ్రు నా కౌలు కళాకారులు.
కళాలెత్తి పాడిండ్రు నా కవులు కళాకారులు.
అర వండిన కుండను గుంజుక తినే పుండా కోరు కొడుకుల పైన మండే గుండెల దండోరేసి పల్లె గొంతుల పాట వాడి
పల్లె గొంతుల పాట వాడి, పల్లె గొంతుల పాట వాడి,
అరరరరర హ! కలకు గజ్జలు కట్టిండ్రు నా కౌలు కళాకారులు,
కలకు గజలు కట్టిండ్రు నా కవులు కళాకారులు,
ఆ గలాలెత్తి పాడిండ్రు నా కౌలు కళాకారులు.
కళాలెత్తి పాడిండ్రు నా కవులు కళాకారులు.
అరే భూమి మీద పుట్టిన ప్రతి జీవికి స్వేచ్ఛ ఉండాలని రాజ్యాంగంలోని కనుక హక్కులు తెలుసుకొని కొట్లాడి సాధించాలని
కొట్లాడి సాధించాలని, కొట్లాడి
అర్రర్రర్రర్ర హా! కలకు గజ్జలు కట్టిండ్రు నా కౌలు కళాకారులు,
కాళ్ళకు గజ్జలు కట్టిండ్రు మా కవులు కళాకారులు,
ఆ గలాలెత్తి పాడిండ్రు నా కౌలు కళాకారులు.
గలాలెత్తి పాడిండ్రు మా కవులు కళాకారులు.
అర వండిన కుండను గుంజుక తినే పుండా కోరు కొడుకుల పైన మండే గుండెల దండోరేసి పల్లె గొంతుల పాట వాడి
పల్లె గొంతుల పాట పాడి, పల్లె గొంతుల పాట పాడి,
కళ్ళకు గజ్జలు కట్టిండ్రు నా కౌలు కళాకారులు, కళ్ళకు గజ్జలు కట్టిండ్రు నా కౌలు ఆ గలాలెత్తి పాడిండ్రు నా కౌలు కళాకారులు,
కవులు కళాకారులు, గలాలెత్తి పాడిండ్రు మా కవులు కళాకారులు,
ఆ గలాలెత్తి పాడిండ్రు నా కౌలు కళాకారులు.
గలాలెత్తి పాడిండ్రు మా కవులు కళాకారులు.
ఆ అన్యాయాలు జరిగే కాడ అక్రమాల నాపాదు గుంపుగా 10 మంది కూడా పల్లె పల్లె నల్లొల్లి.
పల్లె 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 పల్లె
అరెరెరెరెరె ఆ కాళ్ళకు గజ్జలు కట్టిండ్రు మా కవులు కళాకారులు.
హా! ఆ కళ్ళకు గజ్జలు కట్టిండ్రు నా కౌలు కళాకారులు,
అరే ఆ గలాలెత్తి పాడిండ్రు మా కవులు కళాకారులు.
ఆ గలాలెత్తి పాడిండ్రు నా కౌలు కళాకారులు, గలాలెత్తి పాడిండ్రు ఆ కౌలు కళాకారులు.
గలాలెత్తి పాడిండ్రు మా కవులు కళాకారులు.
వర్ధిల్లాలి నిరుద్యోగ కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అన్న ఇప్పుడు పీకేఎం జానన్న మాట్లాడి పాట పాడవలసింది.
నా పేరు జాన్, ప్రజాకళా మండలి రాష్ట్ర అధ్యక్షుడిని. చలో ఇందిరా పార్క్ తెలంగాణ ఉద్యమ కళాకారుల పోరు దీక్ష జనవరి 20 తారీఖు నాడు చేసినటువంటి ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమానికి ప్రజాకళా మండలి రాష్ట్ర కమిటీ తన సంపూర్ణమైనటువంటి మద్దతు సంఘీభావాన్ని తెలియజేస్తూ ఆ కార్యక్రమంలో పాల్గొంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణ వచ్చి దరిదాపు 2 దశాబ్దాలు పూర్తి కావస్తున్న సందర్భంలో ఈనాటికి కూడా ఊరిని వదిలి, వాడను వదిలి, పల్లెలను వదిలి తెలంగాణ కావాలి, ప్రత్యేక రాష్ట్రం కావాలి, ప్రత్యేక రాష్ట్రం వస్తే కనీసమైనటువంటి ఉద్యమ ఫలాలు చేస్తున్నటువంటి అవకాశాలు దక్కుతాయి, ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగం పోతుంది, ఇక్కడ ఉన్నటువంటి అంటరానితనం పోతుంది, ఇక్కడ ఉన్నటువంటి ఆకలి చావులు పోతాయి, ఇక్కడ ఉన్నటువంటి నిరక్షరత పోతుంది, నిరుద్యోగం పోతుందని ఎంతమంది అయితే కలలు కానీ నవ యవ్వనంలో పనిచేసినటువంటి యువకులు ఈరోజు వృద్ధాప్యంకి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడినా ఎలాంటి ఉద్యమ ఆశయాలు దక్కలేదు. అందుకని చలో ఇందిరా పార్కు ఒక పోరు దీక్ష చేయడానికి ఈరోజు తెలంగాణలో కాళ్ళకు గజ్జలు కట్టుకొని నడుముకు ఎర్రజెండలు కట్టుకొని, భుజాన గొంగడి వేసుకొని, డప్పు సంకం వేసుకొని పోరుపాట్లాడుటువంటి కళాకారులందరూ ఈరోజు ఒక పోరు దీక్ష చేస్తూ ఉన్నారు. ఎందుకు చేస్తూ ఉన్నారు, దేనికి చేస్తూ ఉన్నారు అనేది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కొన్ని ప్రజాపాలన, ప్రజలకు అంకితం చేసినటువంటి ప్రజాపాలన చేస్తామని చెప్పి కొన్ని మేనిఫెస్టో రాసుకున్నారు. ఆ మేనిఫెస్టోలను ఇంప్లిమెంట్ చేయాలని ఈరోజు తెలంగాణ ఉద్యమ కళాకారులుగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఎందుకు డిమాండ్ చేయాల్సి వచ్చింది? ఈరోజు కనీసము ఉద్యోగం కావాలంటూ ఉన్నారు. మీరు చెప్పిన ప్రకారంగా, మీ మేనిఫెస్టోలో చెప్పిన దాని ప్రకారంగానే ఇంటి జాగా ఇస్తామని చెప్పిండ్రు, పెన్షన్లు ఇస్తామని చెప్పిండ్రు. వీళ్ళకి మీరు చెప్పిన మేనిఫెస్టో ప్రకారంగా దీన్ని నెరవేర్చాలి. ఎందుకు నెరవేర్చాలంటున్నామంటే తెలంగాణ కోసమే కొట్లాడిన వాళ్ళము, తెలంగాణ కోసమే మాట్లాడిన వాళ్ళము, తెలంగాణ కోసమే డప్పు సంకనేసుకొని మారుమోగి డప్పులు కొట్టిన వాళ్ళము, కాలుకు గజ్జలు కట్టుకొని ఈ నేలంతా తిరిగిన వాళ్ళము. కానీ తెలంగాణ ఉద్యమకారులకు, కళాకారులకు పక్కన పెట్టేసేసి ఈరోజు ఒక మాఫియాగా చెలరేగిపోతున్నటువంటి సినిమా రంగానికి ఈరోజు పెద్ద మొత్తంలో లక్షల లక్షల రూపాయల, కోట్ల రూపాయలలో ఈరోజు మీరు రాయితీలు ప్రకటిస్తూ ఉన్నారు. అనేక మందికి ఈరోజు మీరు పెద్ద పెద్ద పేరుగాంచినటువంటి హీరోలకు, హీరోయిన్లకు సినీ పరిస్థితులు లక్షల కోట్లలో మీరు మా యొక్క పెట్టుబడులు పెట్టేసేసి మీరు రాయితీలు ప్రకటిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు ఈరోజు తెలంగాణ కోసం కొట్లాడలే, వాళ్ళు ఎవరు తెలంగాణ కోసం కాళ్ళ గజ్జలు కట్టుకొని తెలంగాణ కావాలని చెప్పి మాట్లాడలే. ప్రత్యేక రాష్ట్రాన్ని కావాలని కొట్లాడిన వాళ్ళ మీద సమైక్యాంధ్ర పేరుతో వాళ్ళు దాడి చేసిన వాళ్ళు, సమైక్యాంధ్ర పేరుతోటి ఉద్యమానికి సపోర్ట్ చేసిన వాళ్ళు సినీ పరిశ్రమ. అట్లాంటి సినీ పరిశ్రమకి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ ఈరోజు వాళ్ళకు అనేక రాయితీలు ప్రకటించేసి కోట్ల రూపాయలను ఈరోజు వాళ్ళకు ఇక వాళ్ళకు వాళ్ళ యొక్క కడుపులు నింపుతూ ఉన్నారు. ఒక సినిమా తీస్తే 100 రూపాయల టికెట్లు ఈరోజు 500, 2000 రూపాయలు వాళ్ళకు మీరు రాయితీలు ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళతోటి ఈరోజు తెలంగాణ సిద్ధించింది. వాళ్ళ రక్తంతో, వాళ్ళ యొక్క గొంతులతోటి, వాళ్ళ యొక్క మాటలతోటి, వాళ్ళ యొక్క డప్పులతోటి, వాళ్ళ యొక్క ధరులతోటి ఒక మౌఖిక సాహిత్యాన్ని తీసుకొచ్చి ప్రపంచంలో ఒక ఎక్కడ రాని సాహిత్యాన్ని ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఒక విస్తృతమైనటువంటి మౌఖిక సాహిత్యాన్ని తీసుకొచ్చిండ్రు. అలాంటి సాహిత్యం మీద, అలాంటి జానపద రంగం మీద, అలాంటి జానపద కళారూపాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ, ఈ యొక్క తెలంగాణ ఉద్యమ కళాకారులలో ఉన్నటువంటి కొంతమందే మాట్లాడుతూ ఉన్నారు. కానీ తెలంగాణలో మెజార్టీగా ఉన్నటువంటి సంచార జాతులు ఉన్నాయి. సంచార జాతుల వాళ్ళు ఈరోజు కనుమరుగైపోయినరు. వాళ్ళ యొక్క ప్రేరణతోటి, వాళ్ళ యొక్క అడుగులతోటి, వాళ్ళ యొక్క కష్టంతో, వాళ్ళ యొక్క కన్నీళ్ళతోటి, వాళ్ళ యొక్క జీవితంలో వచ్చినటువంటి సాహిత్యమే ఈరోజు జానపద కళా సాహిత్యం. అలాంటి జానపద రంగ కళా సాహిత్యానికి మూలాలుగా ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి సంచార జాతులను ఈరోజు వెలుగు తీయాల్సిన అవసరం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ యొక్క విద్యను మీరు సపోర్ట్ చేయాలి, వాళ్ళ యొక్క విద్యా రంగాన్ని, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క ఇండ్లు లేని వాళ్లకు ఇల్లు ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి. ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథిలో అనేక మంది ఈరోజు నిపుణులైనటువంటి నైపుణ్యంతో కూడినటువంటి కవులు, కళాకారులు, రచయితలు ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగం ఇవ్వడమే కాదు, అదొక అవుట్సోర్సింగ్ ఉద్యోగమే కాదు, మీరు చట్టబద్ధంగా శాసనబద్ధంగా వాళ్ళకు గౌరవ వేతనాలు ప్రకటించేసి వాళ్ళకు జీవో ఇచ్చేసి వాళ్ళను కూడా తెలంగాణ ప్రభుత్వ రంగంలో, సాంస్కృతిక రంగంలో కళాకారులుగా కళా సంస్కృతి కల్చరల్ డిపార్ట్మెంట్లో వాళ్ళని యొక్క చట్టబద్ధంగా వాళ్ళను నియామకం చేయాలని, నియామక పత్రాలు ఇవ్వాలని, గౌరవ వేతనం ప్రకటించాలి.
కళాకారులందరికీ కళాభివందనాలు. నా పేరు కొండూరు భాస్కర్, జానపద కళాకారుణ్ణి. అట్లాగే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఒక కళాకారులందరితో ఒక కమిటీగా ఏర్పాటై పనిచేస్తున్న నా తోటి కళాకారులందరికీ కూడా కళాభివందనాలు పేరు పేరున. ఏదైతే ఈ నెల 20వ తేదీన ఇందిరా పార్కు చలో ఇందిరా పార్కు పోరు దీక్ష కార్యక్రమాన్ని జయప్రదం కోసం అహర్నిశలు ఈ జిల్లాలో ఉన్న కళాకారులందరూ పెద్ద ఎత్తున పనిచేసి మనకు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ ఉద్యమ కళాకారులందరికీ ఉపాధి అవకాశాల కోసం జరుగుతున్నటువంటి ఈ మహత్తర పోరాటానికి మనందరం కూడా కంకణబద్ధమై మన హక్కులు, కళాకారులకు కావాల్సినటువంటి హక్కులు ఏవైతున్నాయో అవన్నీ ఖచ్చితంగా సాధించుకోవాలి. ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తామా, లేకపోతే మనందరం ఇంకా అనేక రకాల ఉద్యమాలు పోరాటాలు చేస్తామా? ఖచ్చితంగా కళాకారులకు కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు, అట్లాగే సంక్షేమం కోసం కళాకారులకు ఏమేమైతే కావాలో అవన్నీ ఖచ్చితంగా సాధించుకోవడం కోసం చేసే ఈ మహాదీక్షకు ఖచ్చితంగా పెద్ద ఎత్తున మనందరం కలిసి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అన్న వెంకటేష్ అన్న మాట్లాడుతాడు.
తెలంగాణలో కంటి చెమ్మల్లారా, నూను వెచ్చటి నెత్తురు చిమ్మినారా. తెలంగాణలో కంటి చెమ్మల్లారా, ఆకాశ గంగా పారదారలై ఉయ్యాలో, ఓ కడుగుతూ కార్పులు పేర్చిన పల్లెలు ఉయ్యాలో, లేగదూడల పరుగులు మీరై, ఊటపాటల దరువులు మీరై, చేను చిలకల సేద్యం మీరై, తెలంగాణ పలు పిలుపులు మీరై, వీరుల్లారా వీర వనితల్లారా, అమ్మ రుణము కైరణము. తెలంగాణలో కంటి చెంబల్లారా, నూను వెచ్చటి నెత్తురు చిమ్మినారా. జై తెలంగాణ, జై కళాకారుడా.